Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన వీడియో వచ్చేసి మీరు ఇప్పుడున్న కరెంట్ situation కి Universe మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, Universe మీకు ఎలాంటి మెసేజెస్ ఇవ్వాలి అనుకుంటున్నారు అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి మీరు ఏ సిచ్యువేషన్లో అయినా ఉండుండొచ్చు. లైక్ మీరు ఒక లవ్ రిలేషన్షిప్లో ఒక పర్సన్ గురించి వెయిట్ చేసి చేసి అలసిపోయి ఉండొచ్చు, లేదా ఒక పర్సన్ని మీ లైఫ్లో నుంచి కోల్పోయి ఉండొచ్చు, లేదా ఒక పర్సన్ని మిస్ అవుతూ ఉండొచ్చు, లేదా ఒక కెరియర్ లైఫ్లో గ్రోత్ ఎప్పుడు వస్తుంది అని స్టక్ అయిపోయి ఉండొచ్చు, లేదా ఫ్యామిలీలో ఏదైనా సిచ్యువేషన్ ఉండి ఫ్యామిలీలో డిస్టర్బెన్సెస్ ఉండి ఆ సిచ్యువేషన్ ఎలా టర్న్ అవుతుంది అని ఇలా డిఫరెంట్ సిచ్యువేషన్స్లో మీరు ఉంటే Universe మీకు ఎలాంటి మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు అంటే మీరు ఇప్పుడున్న కరెంట్ situation గురించి Universe అసలు మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, దానివల్ల మీ లైఫ్లో ఎలాంటి రిజల్ట్స్ వస్తాయి అనేది చూద్దాం, ఓకేనా? సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతవరకు రెజనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతాదంతా స్కిప్ చేసేసేయండి. సో అట్లీస్ట్ ఒక 30 to 40% కనుక మీకు రెజనేట్ అయితే ఇది మీ వీడియో, లేదు అంటే ఇది మీ వీడియో కాదు. సో ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. అండ్ అలాగే thank you so much for watching. And నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ thanks a lot for the support అండి. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇంకా మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి. సో మీరు ఏ situation గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో ఆ situation గురించి థింక్ చేస్తూ ఉండండి, సో that energies connect అవుతాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి, okay? And personal readings are paid readings, అది గుర్తుపెట్టుకొని కాంటాక్ట్ అవ్వండి. చూద్దాం Universe మీకు ఎలాంటి మెసేజ్ ఇవ్వాలి అనుకుంటున్నారు. Universe, please give the reading for my collective. What are the messages that you want to give to my collective? Please give the reading.
Okay, so 6 message చూద్దాం Universe నుంచి. And bottom of the deck is Six of Pentacles, the Sun, the Moon, Nine of Swords, Eight of Swords, Eight of Pentacles and the World. Okay. Okay, so Universe మీకు ఇవ్వాలనుకుంటున్న ఫస్ట్ మెసేజ్ ఏంటి అంటే, మీరు ఏదైనా మెంటల్ కాన్ఫ్లిక్ట్లో ఉన్నా ఆర్ ఎల్స్ ఎవరైనా పర్సన్తోనో లేకపోతే గ్రూప్ ఆఫ్ పీపుల్తోనో మీరు గొడవ పడుతున్నా, లేకపోతే ఆర్గ్యుమెంట్స్ కానీ ఫైట్స్ కానీ అలాంటివి అవుతున్నా, Universe మీకు ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే, ఆ గొడవల నుంచి, ఆ కాన్ఫ్లిక్ట్స్ నుంచి, ఆ మెంటల్ కాన్ఫ్లిక్ట్ నుంచి మీరు బయటికి రావాలి. మీరు బయటికి వచ్చి పీస్ఫుల్గా మీరు ఉండగలిగితేనే మీ లైఫ్ ఒక పాజిటివ్ వేలో టర్న్ అవుతుంది అని చెప్తున్నారు. Because here bottom of the deck is the Sun and Moon. So చాలా చాలా ఇల్యూజన్స్ ఉన్నాయి మీకు, చాలా డిప్రెషన్లో ఉన్నారు, చాలా అసలు లైఫ్ ఏంటి ఇలా అయిపోయింది తలకిందులుగా, అసలు ఇది నేను ఎక్స్పెక్ట్ చేయలేను అని ఒక, అంటే మీరు ఒక చాలా సక్సెస్ కోసం వెయిట్ చేస్తున్నారు, హ్యాపీనెస్ కోసం వెయిట్ చేస్తున్నారు. But all of the sudden మీకు వచ్చిన సిచ్యువేషన్స్ వల్ల మీరు డిప్రెస్ అవుతున్నారు. రాత్రులు నిద్ర పట్టకుండా ఏడుస్తూ బాధపడుతూ మిమ్మల్ని మీరే హర్ట్ చేసుకుంటూ ఉంటున్నారు. సో Universe ఇక్కడ ఏం చెప్పాలనుకుంటున్నారంటే, మీరు కోరుకుంది ఒక బ్యాలెన్స్, మీరు కోరుకుంది ఒక హ్యాపీనెస్, మీరు కోరుకుంది ఒక పీస్ఫుల్నెస్. బట్ దానికి కాకుండా, అది కాకుండా మీకు లైఫ్లో ఒక డిప్రెషన్ వచ్చింది, ఒక ఆల్ ఆఫ్ the sudden మీ లైఫే తలకిందులుగా అయినంత పెయిన్ మీకు వచ్చింది. సో అందుకనే మీరు చాలా చాలా బాధపడుతున్నారు, రిస్ట్రిక్టెడ్ ఫీల్ అవుతున్నారు, నిద్రపోకుండా కూడా మీకు జరిగిన సిచ్యువేషన్స్ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు. Because Five of Wands is all about conflicts. మీకు ఒక పర్సన్తోనో, గ్రూప్ ఆఫ్ పర్సన్స్తోనో, లేకపోతే మీలో మీరే ఒక situation గురించో మీరు గొడవ పడుతున్నారు. మీలో మీరే ఎందుకు ఇలా అయ్యింది అనే ఒక మెంటల్ కాన్ఫ్లిక్ట్తో ఉన్నారు. సో ఈ మెంటల్ కాన్ఫ్లిక్ట్ నుంచి మీరు బయటికి రావాలి. సో ఎక్కడైతే మీరు స్టక్ అయిపోయారో, ఎక్కడైతే మీకు ఒక పీస్ లేదో, ఆ పీస్ మీకు Universe ఇవ్వబోతున్నారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ ఎనర్జీ నుంచి బయటికి రావాలి, బయటికి వచ్చి హీల్ అవ్వాలి. అప్పుడే మీకు లైఫ్లో అట్లీస్ట్ ఒక బ్యాలెన్స్ అనేది మీకు వస్తుంది. Because మీకు సక్సెస్ ఉంది, హ్యాపీనెస్ ఉంది, బట్ స్టిల్ మీకు ఇప్పుడు వచ్చే సర్కమ్స్టెన్సెస్, సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటి వల్ల మీరు స్టక్ అయిపోతున్నారు. సో అందుకనే ఈ మెంటల్ కాన్ఫ్లిక్ట్ కానీ, గొడవలు కానీ, సపరేషన్ కానీ, ఆర్గ్యుమెంట్స్ కానీ ఏవైతే ఉన్నాయో అవి వెరీ సూన్ తొందరగా మీ లైఫ్లో నుంచి వెళ్ళిపోతాయి. అప్పటి వరకు పేషెన్స్గా ఉండాలి అని చెప్పి Universe చెప్తున్నారు. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫోర్ ఆఫ్ సోర్డ్స్. సో ఇక్కడ చాలామందికి ఈ వీడియో చూసి చాలామందికి చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు. సో మీకు కొంచెం రెస్ట్ కావాలి అండ్ చాలా హీలింగ్ కావాలి అండ్ Universe మీద బిలీఫ్ కావాలి. అంటే ఇక్కడ నాకు ఇక్కడ వచ్చే మెసేజ్ ఏంటంటే, మీరు చాలామందిని యూనివర్స్ని అడుగుతున్నారు. మీలో వీడియో చూసే చాలామంది యూనివర్స్ని ప్రే చేస్తున్నారు, ఎందుకు నా situation ఇలా అయిపోయింది, నాకు ఇంకా ఏమీ ఒక హ్యాపీనెస్ లేదా లైఫ్లో, ఇంకా నా లైఫే ఇంతనా, ఒంటరి లైఫా, లేకపోతే నేను ఒక్కదాన్నే ఉండాలా అని మీరు క్వశ్చన్ వేస్తున్నారు యూనివర్స్ని అండ్ ప్రే చేస్తున్నారు. నాకు ఒక లైఫ్కి ఒక వే చూపించండి, లేకపోతే ఒక పాజిటివ్ స్కోప్ని ఇవ్వండి అని చెప్పి మీరు లిటరలీ యూనివర్స్ని ప్రే చేస్తున్నారు. సో Universe కూడా మీకు అదే చెప్తున్నారు, మీకు లైఫ్లో కావాల్సిన పీస్ఫుల్నెస్ని Universe ఇస్తారు, బట్ దానికి కొంచెం టైం పడుతుంది. బట్ మీరు ఆలోపు కొంచెం హీల్ అవ్వాలి అండ్ ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే వాటిని టేక్ కేర్ చేయాలి, లేదా మీకు ఇప్పుడు హెల్త్ ఇష్యూస్ లేకపోయినా కూడా మీ హెల్త్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. లేదు అంటే మీరు సివియారిటీ కైండ్ ఆఫ్ ఇష్యూస్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. సో అందుకని Universe స్పెసిఫిక్గా ఎవరికైనా హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి టేక్ కేర్ చేయండి. దానివల్ల మీకు ఒక కైండ్ ఆఫ్ ఒక రిలీఫ్ అనేది వస్తుంది. ఓకే, సో ఇది వచ్చేసి, అండ్ ఇంకొక మెసేజ్ వచ్చేసి, మీరు రీసెంట్ టైంలో ఎవరినైనా మనిషిని లాస్ అవ్వడము, వాళ్ళ వాళ్ళ న్యూసెస్ వినడము, డెత్ అలాంటివి ఏమైనా వింటే కనుక డెఫినెట్గా Universe మీకు ఏం చెప్తున్నారంటే మీరు ఆ పెయిన్ఫుల్ ఎనర్జీస్ నుంచి బయటికి రావాలి, హీల్ అవ్వాలి, మిమ్మల్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి, మీకు చాలా రెస్ట్ అవసరం. సో ఎవరైనా ఒక పర్సన్ నుంచో లేకపోతే ఫ్రెండ్స్ నుంచో మీరు టైం స్పెండ్ చేస్తే మీకు ఆ పీస్ఫుల్నెస్ అనేది వస్తుంది. సో దానికోసం కూడా కాన్సన్ట్రేట్ చేయండి అని చెప్పి Universe చెప్తున్నారు. ఓకే, అండ్ థర్డ్ మెసేజ్ వచ్చేసి క్వీన్ ఆఫ్ పెంటికల్స్. సో ఇక్కడ చాలామంది మీ గ్రోత్ గురించి, మీ అర్నింగ్స్ గురించి వెయిట్ చేస్తున్నారు. అంటే మీరు ఇప్పటి వరకు కెరియర్లో చాలా కష్టపడుతున్నారు, చాలా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు, బట్ మీకు కావాల్సిన స్టెబిలిటీ రావట్లేదు, మీకు కావాల్సిన బ్యాలెన్స్ రావట్లేదు. సో అందుకని Universe మీకు ఏం చెప్పాలనుకుంటున్నారంటే మీరు చేసిన హార్డ్ వర్క్, మీరు చేసిన వర్క్ ఏదైతే ఉందో దానికి ఒక స్టెబిలిటీ, గ్రోత్, ఒక సక్సెస్ అనేది వస్తుంది. సో దానికోసం మీరు భయపడుతూ బాధపడుతూ ఉండాల్సిన అవసరం లేదు. జస్ట్ లైఫ్ని మూవ్ ఆన్ అవ్వండి. సో వెరీ సూన్ మీకు Universe ఒక స్టెబిలిటీ తీసుకొస్తుంది, బ్యాలెన్స్ వస్తుంది. So equal give and take వస్తుంది. అంటే మీరు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారో మీకు ఆపోజిట్ సైడ్ నుంచి కూడా అంత గ్రోత్ అనేది, స్టెబిలిటీ అనేది వస్తుంది. సో కెరియర్లో మీరు ఒక మంచి పొజిషన్కి వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి. లైక్ ప్రమోషన్ రావడము, లేకపోతే ఇంక్రిమెంట్ రావడము, లేకపోతే న్యూ ప్రాజెక్ట్ అసైన్ అవ్వడము, అలాంటిది గ్రోత్ అనేది మీరు వెరీ సూన్ చూడబోతున్నారు. ఓకే, సో ఇది వచ్చేసి ఇంకొక మెసేజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. సో ఇక్కడ చాలామందికి relationships and career almost collapse అయిపోయాయి. అంటే మీరు ఊహించని సపరేషన్ వచ్చేసింది, మీరు ఊహించని నెగిటివ్ సిచ్యువేషన్స్ క్రియేట్ అయ్యాయి. మీ రిలేషన్షిప్లో సపరేషన్ మీ పర్సన్తో వచ్చి ఉండొచ్చు, కెరియర్లో ప్రాజెక్ట్స్ లేకనో లేకపోతే జాబ్ లాస్ అవ్వడము అలాంటిది కూడా జరుగుండొచ్చు. సో అలాంటి సిచ్యువేషన్లో మీరు ఉంటే కనుక డెఫినెట్గా Universe ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా మీకు ఒక వే చూపిస్తారు Universe. కొంచెం పేషెన్స్తో వెయిట్ చేయండి, because మీరు బ్యాలెన్స్లో ఉండాలి. మీరు ఎప్పుడైతే బ్యాలెన్స్లో ఉంటారో అప్పుడే మీకు న్యూ ఆపర్చునిటీస్ అనేవి మీ లైఫ్లో వస్తాయి. సో మీరు బ్యాలెన్స్ మెయింటైన్ చేస్తూ ఇప్పుడున్న కరెంట్ సిచ్యువేషన్ని కొంచెం పేషెన్స్గా ఫేస్ చేయాలి. అప్పుడే మీకు రిలేషన్షిప్లో ఒక పీస్ఫుల్నెస్ రావడము, లేకపోతే కెరీర్లో ఇంకొక న్యూ ఆపర్చునిటీస్ రావడము జరుగుతుంది. ఓకేనా? సో ఇప్పుడు ఏ సిచ్యువేషన్లో మీరు ఉన్నా కూడా కొంచెం పేషెన్స్గా వెయిట్ చేయమని చెప్తున్నారు Universe. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి టూ ఆఫ్ కప్స్. సో చాలామంది మీ సోల్మేట్ గురించి, మీ పార్ట్నర్ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు. పార్ట్నర్ నా లైఫ్లోకి వస్తారా రారా, అసలు తను ఏమనుకుంటున్నారు, అసలు మేమిద్దరం కలుస్తామా లేదా, మేము అసలు సోల్మేట్సా కాదా, మాకు అసలు మ్యారేజ్ అవుతుందా లేదా, నేను ఎంత ఇష్టపడుతున్నానో ఆ పర్సన్ కూడా నన్ను అంత ఇష్టపడుతున్నారా లేదా అనే లాట్ ఆఫ్ ఇల్యూజన్స్ మీకు ఉన్నాయి. సో మీ ఇల్యూజన్స్ అన్నీ పోయి మీకు ఒక క్లారిటీ వస్తుంది. మీ పార్ట్నర్ నుంచి ఒక ఇంపార్టెంట్ కమ్యూనికేషన్ కానీ, లేకపోతే ఇంపార్టెంట్ ఒక మెసేజ్ కానీ, లేకపోతే మీరు ఒక గుడ్ న్యూస్ కానీ వెరీ సూన్ వింటారు. సో మీ పార్ట్నర్ నుంచి, మీ పార్ట్నర్కి మీకు ఒక అండర్స్టాండింగ్ లెవెల్ పెరగడము, లేదా ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేసుకోవడము, ఒక అండర్స్టాండింగ్కి రావడము అనేది జరుగుతుంది. సో ఇప్పటివరకు ఎవరికైనా క్లారిటీ లేదు మీ పార్ట్నర్తో అంటే ఖచ్చితంగా ఒక క్లారిటీ వస్తుంది, బ్యాలెన్స్ కూడా వస్తుంది. సో మేక్ ష్యూర్ మీరు చాలా ఇద్దరు అండర్స్టాండింగ్తో ఉండే రోజులు డెఫినెట్గా వస్తాయి. సో మీ ఎనర్జీస్ కూడా చాలా హైగా ఉండాలి. ఓకే, సో ఇది వచ్చేసి ఇంకొక message. And last but not the least, the star. So చాలామందికి మీ లైఫ్లో బ్యాలెన్స్ చేయలేకపోతున్నారు. మీ ఎమోషనల్ లైఫ్ని, ప్రాక్టికల్ లైఫ్ని చాలా కన్ఫ్యూజ్డ్గా ఫీల్ అవుతున్నారు. సో మీకు చాలా చాలా బ్యాలెన్స్ is important. So మీ లైఫ్లోకి బ్యాలెన్స్ రావాలి. బ్యాలెన్స్ రావాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు హీల్ అవ్వాలి. అండ్ మీరు లైఫ్లో చాలా చాలా గోల్స్ ఉన్నాయి కొంతమందికి. అంటే చాలా మల్టిపుల్ ఏమంటారు గోల్స్ ఉండడం, అంబిషియస్గా ఉండడము, అంటే ఒకటి కాకుండా 2, 3 కైండ్ ఆఫ్ వర్క్స్ చేయడము, దానివల్ల ఎక్కువ సక్సెస్ కావాలి అనుకోవడము, అలాంటి సిచ్యువేషన్లో మీరు ఉంటే కనుక డెఫినెట్గా మీరు బ్యాలెన్స్ చేయగలుగుతారు. అంటే కొంతమందికి ఓవర్ బర్డెన్, ఓవర్గా మల్టీ టాలెంటెడ్ కొంతమంది పీపుల్ ఉంటారు. సో అన్నిటినీ ఒకేసారి బ్యాలెన్స్ చేసి, అన్నిటినీ ఒకేసారి మేనేజ్ చేస్తూ బ్యాలెన్స్ చేసే కేపబిలిటీ ఉన్న వాళ్ళు కొంతమంది ఉంటారు. సో అలా మీ సిచ్యువేషన్ ఉంటే కనుక డెఫినెట్గా మీకు బ్యాలెన్స్ వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ కొంతమంది జాబ్ చేస్తూ బిజినెస్ చూసుకోవడం, లేకపోతే మల్టిపుల్ బిజినెస్ని హ్యాండిల్ చేయడం అలా ఉంటుంది అనమాట. సో అలా ఎవరైనా చేస్తే ఖచ్చితంగా మీరు అనుకుంటున్న సక్సెస్ మీకు మల్టిపుల్ ఆర్గనైజేషన్స్, మల్టిపుల్ బిజినెస్ నుంచి వస్తుంది. సో మీరు ఏదైతే గోల్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో ఆ గోల్ని మీరు రీచ్ అవుతారు. సో that me life అనేది చాలా ఎన్లైట్మెంట్గా కనిపిస్తుంది మీకు. సో మేక్ ష్యూర్ మీరు చాలా హార్డ్ వర్క్ చేస్తుండాలి. సో మీరు ఎంత hard work equal give and take me side నుంచి ఉంటుందో అప్పుడే మీరు ఈ స్టార్ బ్యాలెన్స్ అనేది క్యాప్చర్ చేయగలరు. ఓకేనా? So that is what the last message for you. So universe అయితే ఈ స్పెసిఫిక్ మెసేజ్ మీకోసం ఇచ్చారు. సో మీ సిచ్యువేషన్ని బట్టి మీకు ఏది రెసినేట్ అయిందో అది తీసుకోండి, మిగతా అది స్కిప్ చేసేసేయండి. ఓవరాల్గా మీకు లైఫ్లో ఒక బ్యాలెన్స్ వచ్చే ఛాన్సెస్ చాలా చాలా కనిపిస్తున్నాయి. ఓకేనా? సో ఏంజిల్ గైడెన్స్ చూద్దాము.
Angels, please give the guidance for my collective who are watching this video. Please give the guidance. You are ready. Abundance. Meditation bring answers. Okay. And peaceful resolution. So మీరు ఏ సిచ్యువేషన్లో ఉన్నా కూడా మీకు ఒక పీస్ఫుల్ రిజల్యూషన్ అనేది వస్తుంది. సో అబండెన్స్, గ్రోత్, సక్సెస్ చూడబోతున్నారు. సో దానికోసం రెడీగా ఉండండి. అండ్ ఆల్సో మెడిటేషన్ ఎవరికైనా అలవాటు ఉంటే ఖచ్చితంగా మెడిటేషన్ చేయండి. Meditation brings answers. So మీరు ఏ ఆన్సర్స్ కోసం అయితే వెయిట్ చేస్తున్నారో ఆ ఆన్సర్స్ అన్నీ మీకు మెడిటేషన్లో దొరుకుతాయి. Universe మీకు ఒక సిగ్నల్స్ ఇస్తారు. సో మేక్ ష్యూర్ మీరు చాలా పాజిటివ్గా, రెడీగా, పీస్ఫుల్ రిజల్యూషన్ కోసం యాక్సెప్టబుల్గా ఉండండి, మెడిటేట్ చేయండి. సో that మీకు ఒక పీస్ఫుల్ రిజల్యూషన్ అనేది వస్తుంది. ఆల్సో అబండెన్స్ కూడా వస్తుంది. Okay, so that is what angel guidance for you. So that's all about this video అండి. I hope ఈ వీడియో మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case resonate అయితే కనుక డెఫినెట్గా please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అని చెప్పి. అండ్ మనం వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. సో అంతకన్నా ముందు ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so that's all about this video అండి. Thank you so much for watching this video till the end. Take care, bye and నమస్తే.